ఈ రోజు మనము అతి పురాతనమైన శివాలయం చూద్దాం రండి. ఈ ఈ క్షేత్రాన్ని అరుణగిరి క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ శివయ్య దగ్గర ప్రతి నెల పౌర్ణమికి గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు. ఈ ఆలయం తిరుపతికి దగ్గరలో వడమాలపేట దగ్గర ఓబుల్ రాజు కండ్రిక దగ్గర ఎగువ కండ్రిక గ్రామంలో ఉంటుంది. ఈ సోమవారికి ప్రతి నెల పౌర్ణమి రోజు పంచామృతములతో అభిషేకం చేసి నందీశ్వర స్వామికి పాలాభిషేకం చేస్తారు. తర్వాత ఈ సోమవారి ఉత్సవ మూర్తులను ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ అయితే చేస్తారండి. కొండపైన అయితే ఆకాశలింగం ఉంటుంది. పెద్ద శివపార్వతుల స్టాచ్యూ కూడా ఉంటుంది. పౌర్ణమి రోజు సాయంత్రం వేళ గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడతారు. ఉత్సవమూర్తులను గిరి ప్రదక్షిణ తర్వాత గంగమ్మ తల్లి దగ్గరికి తీసుకెళ్లి గంగాహారతి కూడా ఇక్కడ ఇస్తారండి. మీరు ఎప్పుడైనా ఈ శివాలయంని దర్శనం చేసుకున్నారేమో కింద కామెంట్ అయితే చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ అష్టలింగాలు ఉండే అరుణగిరి క్షేత్రాన్ని దర్శనం అయితే చేసుకోండి. మీరు కూడా ఒక పౌర్ణమి రోజు వెళ్ళి తప్పకుండా గిరి ప్రదక్షిణ అయితే చేయండి. చాలా మహిమగల సోమవారం అండి. మనం ఎటువంటి కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా ఈ సోమవారం నెరవేరుస్తారు. మీరు కూడా తప్పకుండా ఈ ఉమామహేశ్వరుల సోమవారిని దర్శనం అయితే చేసుకోండి. ఈ రీల్ ని ప్రతి ఒక్కరికి షేర్ అయితే చేయండి. అలాగే కింద ఓం నమః శివాయ అని కింద కామెంట్ అయితే చేయండి. ఈ ఆలయం తిరుపతికి దగ్గరలో వడమాలపేట దగ్గర ఓబుల్ రాజు కండ్రిక దగ్గర ఎగువ కండ్రిక గ్రామంలో ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ అష్టలింగాలు ఉండే అరుణగిరి క్షేత్రాన్ని దర్శనం అయితే చేసుకోండి. మీరు కూడా ఒక పౌర్ణమి రోజు వెళ్ళి తప్పకుండా గిరి ప్రదక్షిణ అయితే చేయండి.